మేము కూడా మొక్కుతాం నీ కాలు.
అయ్యో
ఇందాక చేసిండే కింద పడ్డది.
నువ్వు కింద పడ్డది ఏందన్నా? నువ్వు కింద పడ్డా
వాడిని తాకినా కింద పడ్డా.
వాళ్ళు ఇప్పుడు నీకు తాకినా కింద పడ్డాడు.
కేపన్నా ఎట్లా నూకినావు? ఎట్లా నూకినావు? ఆమెకి ఎంతమంది కలిసి కొట్టిర్రా జిగురుని? ఎంతమంది కలిసి కొట్టిర్రా?
ఒక సపోర్ట్ కొట్టిన
సపోర్ట్ చేయాలా?
అరే ఓని రాబాయ్,
ఫస్ట్ ఏంది సెకండ్ ఏంది అన్ని చూసుకొని సపోర్ట్ చేయాలా?
అరే నాకు ఇగో ఫస్ట్ సెకండ్ కాదు, ఓ నిజాయితీగా ఉన్నాడు, ఓ నిజాయితీగా ఉన్నాడు.
అప్పుడు కూడా ఉన్నా.
సూపర్.
ఈయన కొడుతుంది.
ఈడ ఏముంది తెలుసా, కుత్తులు అంటే పగ అయిపోయిందేమో. నేను అందరికి ఒక లెక్కనే చూసినాను. వీళ్ళు ఏమంటారు, నువ్వు వాళ్ళకి వచ్చే అంటే బయట వాళ్ళు అన్న వీళ్ళు అంటే కొత్తగా రావద్దా, ఇక ఓ రావద్దా, ఓ రావద్దా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేస్తారు. అరే ఎంత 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 తగ్గాలా మీరు చెప్పుర్రు రాబోయ్. వీళ్ళ దాంట్లో వీళ్ళు వీళ్ళు అవుతున్నాయి, వీళ్ళ దాంట్లో వీళ్ళు వీళ్ళు అవుతున్నాయి అంటే ఇట్లనే పేరు ఖరాబ్ అవుతాయి. కష్టపడ్డ పేరు అవి.
వీళ్ళనేంద్రా? అరే వీళ్ళు వాళ్ళు కాదురా భయ్, మనమే.
నేను ఎప్పటి నుంచి అట్లనే ఉంటాను నేను.
నువ్వు ఇట్లా మీద మీద మాట్లాడితే నువ్వు కన్నా ఏం చేస్తారా?
ఎవరు మీది మీది కవ్వరు మీది కోలే సప్పుడు దగ్గర కెమెరాలో చూడు.
ఎంతసేపు నుంచి మంచి మారుతున్నారా? ఎంతసేపు నుంచి
ఎందుకు నవ్వెట్టాలా నన్ను?
అరే యాక్టింగ్ చేసినందుకే క్లాప్స్ కొట్టినా, ఒత్తితే ఏం కొట్టలే, అర్థమవుతుందా?
అది యాక్టింగ్, యాక్టింగ్.
మరి యాక్టింగ్ చేసినందుకే కొట్టినా, నీకు యాక్టింగ్ తెలియదు ఏం తెలియదు, ఎందుకు మాట్లాడుతావు?
అబ్బా అబ్బా చాలు చాలు, అవునవును సరే.
గైస్ పార్ట్ 1 అయితే చూసిరు కదా, పార్ట్ 1లో మా తప్పు ఉంది అంటారు. ఆ పార్ట్ 2 చూడండి, మీకు అర్థమవుతుంది ఎవరిది ఎంత తప్పు ఉంది ఏందనేది. అంటే ఫ్యామిలీ వీడియోలో దాంట్లో దీంట్లో మేము అది ఒక 2 days ముందు పోయిన వీడియోలు అనమాట. ఎప్పుడైతే కార్ గేమ్ అనేది స్టార్ట్ అయింది దాని తర్వాత నుంచి చూడండి ఎంత క్లాషెస్ అయినాయి ఏమైనాయి అనేది మీకు ఈ వీడియోలో మొత్తం అర్థమవుతుంది. ఆ వీడియో వస్తే మీకు అర్థమవుతుంది, దాన్ని బట్టి మీరు కామెంట్ పెట్టండి. ఈ వీడియోలో మా తప్పు ఉంది అంటారు కదా, సో నెక్స్ట్ వీడియో చూడరు మీకు అర్థమవుతుంది. సరే రా భయ్, ఇగో మేమే వెళ్ళిపోతాం, ఉండుర్రి కూర్చో.
మీరేం పోతారా? మేము
అరే నీ కాలు కూడా మొక్తా.
అరే దారా భయ్, మేము కూడా మొక్కుతాం నీ కాలు.
అయ్యో కాలు గుంజేసి గుంజాడు, కాలు గుంజాడు, గుంజాడు, కాలు గుంజాడు, గుంజాడు మళ్ళా.
ఒక నువ్వు కూడా ఇట్లనే చేసినావు. అన్న నేను ఇయ్యను. కల్పన నాకు వద్దు, అన్న చాలా అన్న, సారీ అన్న,
వెయిట్ యాక్టింగ్.
కాలు అంటే గుంజేసిరా అని.
బాబా
సరే సరే, సూపర్ సూపర్.
పోరోని తిడుతున్నావు ఉల్టా సీదా.
పందనం తిట్టినప్పుడు ఏం లేదు, హారికాన్ తిట్టినప్పుడు ఏం లేదు, ఇర్ఫాన్ ఖాన్ తిట్టినప్పుడు ఏం లేదు, వీళ్ళందరినీ తిట్టినప్పుడు ఏం లేదా?
అవా నా నేను వీళ్ళ గురించి తిట్టలే, నువ్వు వాళ్ళ గురించి ఈయన తిట్టుడు ఎంతవరకు కరెక్ట్?
అరే వాళ్ళ గురించి ఎవరిని తిట్టినా వాళ్ళు కొట్లాట ఎవరికైంది, వాడు పోయి వన్నుకిండు, వాడు పోయి వన్నుకిండు.
అని ఈయన కొడుతురు ఎవరిని? ఇద్దరు నొక్కురా వెనకాల ఏమై
అరే అవురా, వాళ్ళు పోయి ఇప్పుడు వాడు నాకు నొక్కితే పడతారు, వేరే వాళ్ళు ఎందుకు కొడతారా?
నేను ఏడనూకున్నా
రావా నా మళ్ళీ ఈయన నొక్కితే ఎందుకు పడతావు?
వీడు పోయి విజయ్ నూకలే, విజయ్ నూకలే, వాళ్ళు వాళ్ళు పెద్దోళ్ళు రా, వాళ్ళు మాట్లాడుకుంటారు.
సరే ఈయన వాడచ్చా? చెప్పు మాకు.
అరే
ఆడొచ్చి చేసినా వేరుంటుంది, నువ్వు చేయొద్దు, 10 క్వశ్చన్లు తీస్తారు చూసేటోళ్ళు కూడా, అర్థమైందా?
చేస్తా.
మేము సపోర్ట్లు కొడుతుంది మళ్ళా.
కింద
ఆమెకు అలవాటు,
ఆమె ఎందుకు సపోర్ట్లు కొడుతుంది?
పడేసిన
ఏది యాక్టింగ్ చేసిర్రు కొడుతురు వాళ్ళు.
మేము కొట్టుకుంటాం వస్తామన్నా, అవసరం లేదు మాకు కొట్టొద్దు.
మేము మీరు అన్న డివైడ్ పాలసీ ఏమన్నా తీసినావా?
నువ్వు తీసినావు,
ఎవరు తీసిర్రు?
ఇప్పుడు నువ్వే అన్న న్యూ టీమ్ ఆల్ టీమ్ అని గేమ్ అన్న, గేమ్ లో కొట్లాటలు చేస్తారు కదా అన్న.
నేను ఆగు, టీమ్ గేమ్ లక గేమ్ ఆమె ఎందుకు కొడుతున్నారు చెప్పట్లు, వీళ్ళు ఎందుకు కొడుతున్నారు అంటే
కొట్టొద్దు మళ్ళీ ఆడి కింద పడ్డది సపోర్ట్లు కొట్టుడేంది?
అన్న గేమ్ ఆడింది మనం కదా అన్న.
ఎవరు? ఇప్పుడు మీరు చేసినప్పుడు ఇప్పుడు చేసింది ఏంది మళ్ళా?
యాక్టింగ్ చేసిండు పడేయలే.
ఇప్పుడు మీరు ఇందాక చేసింది కింద పడ్డది, వన్ తాకినా కింద పడ్డా,
నువ్వు కింద పడ్డది ఏందన్నా? నువ్వు కింద పడ్డది మళ్ళీ ఇప్పుడు నీకు తాకినా ఆడి కింద పడ్డాడు.
నేను తాకలేదు లైవ్ లో వీడియోలో ఉంది.
కాలు గుంజేసిరు.
నువ్వు కూడా కింద పడ్డావు, వీడియో పడ్డది
ఓకే ఓకే రైట్, దాని వీడియో మే క్యాప్చర్
ఏం తెలుసా, ఇది వీడియోలో ఉంది, అది వీడియోలో లేదన్న.
అంతే.
క్యాప్చర్ అయిందా? రైట్.
అరే చెప్తున్నా కదా, నువ్వు కూడా అట్లనే చేసినావు అని చెప్తున్నా నేను అంత క్లారిటీగా.
నాది క్యాప్చర్ అయితే ఏనో రే, నాది క్యాప్చర్ అయితే చెప్పు తీసుకొని కొట్టురు, రైటా?
క్యాప్చర్ కాలే, అదే కదా బాధ.
అరే నీ బట్టలిపి కొట్టమంటారా నేను?
అరే నీ క్యాప్చర్ అయిందా?
అది కాదు, ఈగోలు ఎందుకు, అందరం మంచిగా
పోనీ పోనీగా వాళ్ళు అట్లా చేస్తుర్రు రాడు.
సరే అన్న కొట్టండి సపోర్ట్లు, మేము యాక్టర్స్ అన్న,
అరే అరే అయినా కానీ
రైట్,
ఓ అంటే సింపతి కొడతారు, మాకు అవన్నీ రావు.
సింపతి, how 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 sympathy.
మిమ్మల్ని చూసే నేర్చుకున్నాం యాక్టింగ్.
అరే అయినా కానీ
ఏమన్నా అవార్డు ఇద్దాం ఆగు ఇక్కడ.
సరే సరే అన్న, మేము మీరంటే ఆడిరు గేమ్, ఆమె
వస్తుంది అవార్డు ఇస్తుంది.
ఇప్పుడు ఇట్లా మీరు లైవ్ లో చూడు,
ఎందుకు సపోర్ట్ కొట్టింది అన్న? సరే అందరం కొట్టినాం కదా.
ఆగు.
మధ్యలో వచ్చే అవసరం లేదు.
అయ్యో లైవ్ లో మీరు ఇక్కడ చూసొచ్చు, వాళ్ళు ఎందుకు కొడుతురు, వాళ్ళు వీళ్ళు డివైడ్ చేసేస్తారు మనిషి. అయితే కేపన్నా కూడా బయటోడా?
ఓర్
కేపన్నా
కేపన్నా ఏమనలే మేము, కేపన్నా
పేరు తీసి అట్లే కదా.
అంటే వాళ్ళు దుష్మన్లా మీకు వాళ్ళిద్దరు?
ఓర్ మేము మనకు దుష్మన్ కదా.
మీరు చెప్తురా అట్లా, వాళ్ళు ఏమైనా చెప్పిర్రా, ఏమైనా చేసిర్రా?
అవును అవును,
ఎందుకురా ఉట్టిగానే ఇగో గిఫ్ట్ పట్టుకో, నాడు
నాదే
మాది మాకే.
నాడు బట్టలు పెట్టుకో, నాడు.
అయినా కానీ అరే తీసుకోవస్తున్నావుగా,
ఇప్పుడు నువ్వు వేరే చేస్తున్నావు, నాలోనే తీసుకోవస్తున్నావు, మమ్మల్ని కూడా తీసుకో మరి.
ఈడ మీకు ఇంకెంత క్లారిటీగా అర్థం కావాలా?
అర్థమవుతుంది.
ఆయన కూడా అట్లనే డివైడ్ అయ్యి ఉన్నాడు అని చెప్పేసి
ఈడ మీ ఇద్దరు ఉన్నారు కదా, సార్ కూడా మీ అదే చెప్తుండు, వీడు కూడా అదే చెప్తున్నాడు.
నువ్వు కూడా అట్లనే చేస్తున్నావు.
ఆమె సపోర్ట్లు కొట్టుడే మళ్ళా.
నడు బట్టలు
కొడతారు అన్న,
అది కాదు, వీడు బలంగానే జిగురు సపోర్ట్ కొడుతుంది, అంటే
పెట్టుకో, నడు.
సపోర్ట్లు కొడుతుంది అదే.
పిచ్చోడు ఆడు.
ఆడు పడ్డది చూసింది ఇట్లా పడ్డది అన్నాడు, అర్థమైందా?
ఓ నువ్వు కూడా అట్లనే పడ్డావు కదా, అది వీడియోలో రాలే.
అన్న వాడు యాక్టింగ్ చేసి చూపించిండు.
అరే నువ్వు అట్లా అంటున్నావు, నువ్వు కేపీ అన్నాను మొన్న ఎట్లా నూకినావురా? నువ్వు కేపీ అన్నాను ఎట్లా నూకినావు, ఎట్లా నూకినావు?
అటువంటిది మాట్లాడదాం అన్న.
ఆమెకి ఎంతమంది కలిసి కొట్టిర్రా జిగురుని? ఎంతమంది కలిసి కొట్టిర్రా?
ఒక్క సపోర్ట్ కొట్టింది అందుకే.
ఎవరు
ఎంతమంది కొట్టిర్రు?
అంటే ఇప్పుడు మీరే డివైడ్
మన
ఇష్టం వచ్చినట్టు
చేస్తున్నారు.
మీద వీడియో చేసిందన్న.
కొట్టాలే, నువ్వు కొట్టాలే. ఇది కూడా వీడియో, ఇది కూడా వీడియో,
ప్రాంక్ చేసి మాకు తెలుసా? మాకు తెలుసా?
అది వీడియో నాకు తెలుసా, అది మా వీడియో తెలుసా, అది మా వీడియో తెలుసా?
వీడియో లెక్క తీసుకోవాలా, అది వీడియో లెక్క తీసుకోవాలా, అర్థమైందా?
ప్రాంక్ చేయాలి మీరు.
అరే పోనీరా, వద్దు వద్దు మాట్లాడు.
మేము మాట్లాడితే మేము ముందు ఇంకా 200 1000 మాట్లాడతాం.
సరే ఇగో నేను ఏమంటున్నా, పోనీరా భయ్, ఇగో ఏదున్నా ఏం లేకపోయినా మీ ఇష్టం రా భయ్. ఏం వస్తా అంటే ఉందామంటే ఉందాం.
సరేనా? ఆమె ఆడినా? ఆమె
అవన్నీ కాదురా.
ఆడినావా నువ్వు?
సారీ చెప్పి సెంటిమెంట్లు కొట్టకు.
మేము ఇక్కడ టీమ్ లా గేమ్ ఆడి కాబట్టి వీళ్ళకి
ఆడినావా?
అయిపోయా, ఆయన ముంగటున్నానే బతుకుతున్నావు గాలిబిలి.
సపోర్ట్ చేయడానికనే ఉన్నా. అందరు కొట్టింది క్లాప్స్ పోయింది కానీ నేను కొట్టంగానే కోపం వచ్చింది, దానికోసం మీ అందరికి సారీ చెప్తాను.
నువ్వు వచ్చింది కాదు, యాక్టింగ్ అని సపోర్ట్ ఎట్లా కొట్టినావు నువ్వు?
అది Comedy. అవును యాక్టింగ్ అనే
సపోర్ట్ చేయాలా?
అరే పోనీరా భయ్.
ఫస్ట్ ఏంది సెకండ్ ఏంది అన్ని చూసుకొని సపోర్ట్ చేయాలా?
అరే నాకు ఇగో ఫస్ట్ సెకండ్ కాదు, ఓ నిజాయితీగా ఉన్నాడు, ఓ నిజాయితీగా ఉన్నాడు.
అప్పుడు కూడా ఉన్నా.
కొడుతుంటే ఎట్లా ఎట్లా ఒప్పుకుంటావు?
ఓవర్ కొట్టిర్రా పోరాన్ని, ఓవర్ కొట్టిర్రు పోరాన్ని.
ఈయన కొడుతున్నావు, నువ్వు ఎట్లా ఒప్పుకుంటావు? ఇప్పుడు విజయాన నువ్వు ఆగనా?
పోరాడు ఓవరు, పోరాడు ఓవరు, పోరాడు ఓవరు, వీడు పోరాడా?
ఈడు ఈడు ఈడు
అవును, ఎవరు నూకిరు నన్ను?
నీకు కొట్టిరా? నువ్వు నూకలే, నువ్వు నూకలే, అవా ఆయన కూడా నూకిండు అంతే.
నన్ను ఎవరు నూకినా? సరే, నేను నూకుతాం, మేము కూడా నూకుతాం.
అరే ఇగో అవన్నీ కాదురా, ఇగో ఈడ డిస్కషన్ వద్దురా.
ఇంకా అందరు దొరుకుతారు, అందరు దొరుకుతారన్నా,
ఒక 10 మంది ముందట కూర్చుదాం, ఆడ మాట్లాడదాం, సరేనా?
అందరు దొరుకుతారన్నా అన్న, అందరు దొరుకుతారన్నా, అందరు దొరుకుతారు, దొరుకుతారు, చాలా దొరుకుతారు.
వదిలే. ఏమో అందరు దొరికిరు అనిపిస్తుంది.
ఇంకా మేము అందరు ఎప్పుడు నీ అంటేనే ఉన్నారు అన్న, దొరకరా?
కట్టప్ప నూకినప్పుడు లైట్ తీసుకుంటే ఇది అంతగానే కాదు, దానికి ఇంత పెద్ద ఆర్గ్యుమెంట్ చేసి ఇంత పెద్ద లొల్లి చేసి ఎందుకు అవసరం?
మరి నేను కూడా విజయాన్ని నూకినప్పుడు లెటర్ తీసుకునేది ఉండే అన్న.
అరే ఇగో రా భయ్, అవన్నీ కాదు, నేను ఒక మాట చెప్తా ఇప్పుడు.
లైట్ తీసుకుని ఏమన్నా
లైట్ తీసుకో, తప్పే.
లొల్లి చేసింది మీరు.
మీరు మాట్లాడకండి.
సరే నేను ఏమంటున్నా, సరే
అరే విజయాన నువ్వు కూడా తప్పేరా, లైట్ తీసుకో.
సరే అన్న, విజయాన్ని నూకినందుకు సారీ అన్న.
వద్దు వదిలే, లైట్ తీసుకో.
సరే పోనీ,
ఆ సపోర్ట్ ఎట్లా కొడుతావు తర్వాత
చెప్పకండి. రైట్, సూపర్ సూపర్ సూపర్. ఆమె కొట్టినప్పుడు ఏం లేదు, ఆమె చప్పట్లు కొడితే కోపాలు వచ్చినాయి.
ఆమెను కొడతాము, ఆమెను కొడతామన్నా.
వీడియో అది మనకు తెలుసా?
అరే రాబాయ్ ఇప్పుడు అవన్నీ కాదు, ఈడ కాదు, ఇంటి దగ్గరికి వెళ్ళిపోదాం. వీడియోలు వద్దు ఏమొద్దు, ఇంటి దగ్గర పోదాం. ఎవరైనా కూర్చోబెట్టి మాట్లాడదాం, లేదంటే ఎవరికైనా రమ్మాను. మనం మనం మాట్లాడుకుంటే ఆ కుట్లాటలు పెద్దగా అయిపోతాయి, మీ ఇష్టం. ఎవరికైనా వీలు మాట్లాడదాం, దాని తర్వాత చూద్దాం.
మీరే కొడుతారు మళ్ళీ కొట్లాటలు అంటారు.
మనకు మనమే కరెక్ట్ లేమన్నా, వేరే వాళ్ళు వచ్చి ఏం చేస్తారు?
అరే అవన్నీ కాదురా. అరే మనం మనం కరెక్ట్ లేరంటే చిన్న పిల్లల్లాగా ఎన్నిసార్లు కాముచ్చి ఉండాలారా? నేను అన్నిటికీ కాముచ్చి ఉంటున్నా నేను.
ఆ ఉండకనా, ఉండకు, నువ్వు సపోర్ట్ చేసుకుంటూనే ఉండు అంతే.
చేస్తే ఇద్దరు దిక్కు లేకపోతే లేదన్నా.
అరే నేను ఇద్దరు దిక్కు కాదు, నేను ఈక్వల్గా ఉంటా.
ఉండవు ఉండవు.
కొడతూనే ఉన్నావునా?
ఇప్పుడు కొట్టు, ఇప్పుడు కొట్టు, ఇప్పుడు కొట్టు.
కొట్టు కొట్టు.
ఇప్పుడు కొట్టు.
కొట్టది, కొట్టది, అన్న కొడుతుంది, పోతుంది రేపే డబ్బని కొట్టది, అన్న కొట్టది. సపోర్ట్లు ఈయన కొడుతుంది.
సూపర్ సూపర్ సూపర్. ఈడ ఏముంది తెలుసా, కుత్తులు అంటే పగ అయిపోయిందేమో,
అవునా?
అట్లా అయిపోయింది.
అవును
మీకు మాటలలో తెలవాలి ఈడ, కొత్త వాళ్ళకి సపోర్ట్,
అర్థమైందా?
మొన్న రేపు రోప్ గోమ్ లో కూడా నన్నే కొట్టిరు అందరు కలిసి తెలుసా?
పాటలకు సపోర్ట్ అని.
నువ్వు మాట్లాడకు,
ఏ లోకంలో, ఏ లోకంలో మాటలు లేవు.
అన్న మాట్లాడొద్దు అన్నప్పుడు వచ్చి మధ్యలో పడ్డావు, ఎందుకు మాట్లాడతావు మధ్యలో?
ముంగటొచ్చి మాట్లాడు, ముంగటొచ్చి మాట్లాడు. కాదు
నువ్వు గమ్మున వస్తావు కదా, ఎందుకు మధ్యలో అన్న మాట్లాడుతుంది కదా, అన్న మాట్లాడుతున్నప్పుడు నువ్వు మధ్యలో
మాట్లాడకు, నేను మాట్లాడుకుంటా.
మాట్లాడుకుంటాడు, ముంగడుతుంటే అదవుతుంది కదా,
మాట్లాడక
ఎందుకైతే ముందట వస్తే పాత కొత్త తీస్తారు, ముందట హర్ట్ చేస్తారు.
తప్పులో పడతారు కదా. ఏమా నువ్వు చేస్తలేవా మళ్ళా?
కనిపిస్తుందిగా, ఎవరు ఓన్ హర్ట్ చేస్తుర్రా, ఎవరు హర్ట్ చేస్తుర్రు?
ఇప్పుడు ఇలా చేయాలా అన్నా? నువ్వు ఇలా చేయాలా అన్నా?
నేను ఎన్నిసార్లు నాకు అడిగేయలేదురా, నేను
ఎవరు చేయలే,
చేయలే.
ఎన్నిసార్లు అడిగేయలే.
చేయలే,
చేయలే నేను.
మీ మనుషులకు తెలియాలి.
నీ మంచి కూడా తెలియాలన్నా.
నీ మనసు తెలుసు కావాలనా? ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
రావు రైట్ రా, నేను నాదే తప్పు. Right okay. ఇప్పుడు ఏంది ఇవన్నీ డిస్కషన్లు వద్దు, కోపాలు వస్తాయి. పోదామా ఉందామా?
మాకు అవసరం లేదన్నా.
అన్నం ఉంది, అన్నం ఖరాబ్ చేయకుండా తినేసి పోర్రి.
తింటామన్నా, తినేసే పోతాం.
తినేసే పోర్రి.
మామూలు చేసుకునేది తిన్నీకే, తినేసి పోతాం.
పోర్రి లోపల ఈడ ఎందుకు?
బయట
మీరు తినురు ఫస్ట్.
లోపల తిందాం.
పోర్రి లోపల పోర్రి.
మేము పోతే రాడేమో.
పోర్రి వస్తా నేను, ఎందుకు నేను అన్నీ అది చేస్తాను.
అందరూ వాళ్ళతో తింటావు రాడా?
అర్థమైందా? వాళ్ళతో తింటా, వాళ్ళతో తిరుగుతా. మీరు తిరగరేమో నాకు వదిలేసి. ఏమో ఏమో డిస్కషన్ చేస్తురా? ఏదిరా ఏమో డిస్కషన్ చేస్తురు?
కొట్టు మళ్ళా కొట్టు చెప్పండి.
ఏమో డిస్కషన్ చేస్తురు? చూడరు అందరు ఒకటే. ఏది
అరే ఎందుకు పెడుతుందిరా బాయ్? మేము పెట్టుకుంటాం ఈడ.
కావాల్సి పెట్టుకుంటాంగా.
అన్ని దాపెట్టుకుంటున్నావు వచ్చి తీమను
మాకు అన్నం పెట్టే అలవాటు ఉంది, పెడతావా?
అరే బాయ్, అరే ఇంకా ఏంటిరా బాయ్, పెట్టు.
అంటే తినే చూపిస్తా.
తిని అన్నం ఉంటే తినద్దా? మేము కెమెరా తెచ్చి ఈడ పెడతావు, ఇగో తీసుకో, ఇస్తారా తీసుకో.
గంగానా
అరే చూడరా బాయ్, ఇగో.
ఏమన్నావు?
అరే అన్నం తింటున్నా, మన కెమెరా ముఖం ముంగడ వచ్చి పెడుతుండు. 2 నిమిషాలు ఆగమంటున్నా, తిన్నాకనే ఆగుండి. అరే మళ్ళీ మనమే తిందామంటారా బాయ్, అలా తినండి.
తినేటప్పుడు
తింటారు
చూసినావా ఎంత పాము అంటారు చూడు.
అవు నేనే పామన్నా
అయ్యో ఇట్లనే వాడు తీయకరా వీడియో అంటే అయిపోతుంది. నేనే పంపించిన, నేనే పంపించిన.
నేను తిన్నదాకా ఆగంటున్నా మళ్ళా.
ఏం మాట్లాడతారా అని చెప్పి ఈడ ఇట్లా పాయింట్అవుట్ చేస్తామని నేను అనుకోలేదురా.
అవు అవు అవు
నేను ఎవరికైతే నేను బతిమాడారా భయ్, ఉన్నది ఉన్నది చెప్పేసి వెళ్ళిపోయారు గైస్. ఇగో నేను అన్నిటికీ నన్ను నాతో బతిమాడాలంటే కాదు. ఇగో అంతా అయిపోయింది, సాయంత్రం దాకా చేసిరు, దాని తర్వాత మాట్లాడుకోరు. ఇక కొట్టుకోయేదాకా పరిస్థితి వస్తుంది. అదేంటంటే చెప్తే అర్థమైతే ఒక్కొక్క కంటెంట్ లాగా తీసుకుంటలేరు, పర్సనల్గా తీసుకుంటారు. ఏదో బయట వాళ్ళతో మనం అది చేసినట్టు వీళ్ళు అన్నిటికీ ఇట్లా చేసుకుంటుంటే ఏడికెళ్ళి అయితే చెప్పండి. హర్ష ఏమో బండి తీసుకొని వెళ్ళిపోయాడు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేస్తారు. అరే ఎంత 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 తగ్గాలా మీరు చెప్పుర్రు రాబాయ్. చెప్పేది నేను ఓన్ అడగా, నేను మీరు వచ్చే అవసరం కూడా లేదు నాకు, అర్థమైందా? నేను ఊకే అడుక్కొని రండి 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 ఎవరు అడుగుతారా? నాకేం పట్ట లేదా నాకు? నేను బయట చూసుకోవాలా, ఇవి చూసుకోవాలా?
ఎందుకు తిట్లు తింటావన్నా మేము మళ్ళా?
ఎందుకు తింటారు? దేని గురించి? ఎందుకు మీరు ఏ పోరాలు చూస్తలేరు?
తిడతాను రా, పోరాళ్ళు చూస్తలేరు, ఏం చూస్తలేరు, సపోర్ట్ కొట్టుకుంటా నవ్వుకుంటా.
ఎవరు సపోర్ట్లు? ఏం వాళ్ళు సపోర్ట్లు కొట్టినందుకు యాక్టింగ్ చేసినందుకు సపోర్ట్లు కొట్టిరు, అర్థమైందా?
ఎందుకు యాక్టింగ్ చేసిన అనుకోవాలన్నా?
నువ్వు ఎట్లా చేసినావో నేను కూడా ఎట్లా చేసి చూపించిన.
ఎట్లా చేసారు? ఎవరేమి ఎట్లా చేసిరు నీకు తెలియాలి అది.
నువ్వు నేను కాల్చుకొని నువ్వు చేస్తున్నావు. నిన్నైతే నేనైతే నువ్వు వచ్చి నాకు ఆడపడ్డావు.
అవురా భయ్, ఇగో సరే రా భయ్, ఇప్పుడు ఏమంటారు? ఇగో ఇగో నేను ఇనో ఇనో నేను అవురా అంతసేపు నుంచి మాట్లాడుతున్నా, మళ్ళీ ఎట్లా తమాషా చేస్తుర్రా మీరు?
ఏమంటలేము, నువ్వే అడుగుతున్నావు నా ఇష్టం వచ్చినట్టు. నువ్వే అడుగుతున్నావు ఇష్టం వచ్చినట్టు. మేము సైలెంట్ ఉన్నాం. మేము ఏం చేస్తలేం, సైలెంట్ ఉన్నాం మేము.
ఏం సైలెంట్?
నువ్వు చిన్నదానికి ఇంత పెద్ద చేస్తున్నావు
ఏ నేనేం చేసినా ఓవర్ చేసిరు, పెద్ద ఓవర్ చేసిరు.
ఒక దిక్కు మాట్లాడాలి,
మీరే అందరు ఎగురుతున్నారు మళ్ళా గల
రెండు దిక్కులు మాట్లాడాలన్నా.
మీరు ఒక్క దిక్కు ఒక్క దిక్కు అనుకున్నంత సేపు ఈ కొట్లాట ఇట్లనే నడుస్తుంది.
మాట్లాడుతున్నా
అందరం ఒకటే అనుకున్నప్పుడు ఏ కొట్లాట కాదు. స్టార్ట్ ఎడికెళ్ళైంది, మీరు వేరు మేము వేరు, కొత్తోళ్ళు పాతోళ్ళు.
మీ దగ్గర నుంచి స్టార్ట్ అయింది అన్న, ఇంత కథ మీ నుంచి స్టార్ట్ అయింది.
విజయ్ నడు విజయ్
అని ఏంటంటే ఇందాకనేమో ఏమన్నారు, ఆ పెద్ద మనిషిని పిలిచి మాట్లాడదామంటే అయిపోతే కథ అంతా అని అన్నారు. ఇప్పుడు మళ్ళీ లొల్లి పంచాయతీ ఎందుకు చెప్పు మరి?
పంచాయతీ అంటే మీరు వెళ్ళిపోతున్నారు భయ్.
ఎవరు? ఇప్పుడు మేమన్నా మా విజయ్ నడవాలి.
హర్ష వెళ్ళిపోయాడుగా.
అవ్వనా?
బ్యాగులు గిగులు ఎందుకు పెట్టుకుంటున్నావు భయ్ మళ్ళా?
మరి ఇప్పుడు విజయ్ నడవని ఎందుకు అంటున్నావు అన్న మరి?
బ్యాగులు మీరు పోతున్నారు, నేనేం చేయాలి ఇడుండి?
వెళ్ళిపోరా అన్న, మేము కూడా వెళ్ళిపోతున్నాం.
మళ్ళీ అదే అంటున్నా నేను కూడా. చెప్పే పోతుంది ఏమైతుంది ఏంటంటే
ఏమైతుంది? అందరూ ఒకటే అయ్యారు, మమ్మల్ని ఒకటి చేసిర్రు, నువ్వు పోతున్నావు.
మీరు అట్లా డివైడ్ చేసుకుంటారు, వీళ్ళు ఒకళ్ళు, మేము ఒకళ్ళు, పాతోళ్ళు మేము కొత్తోళ్ళు అనేది.
అవునవును. వస్తున్నా నేనైతే.
ఏం చేసినావు తెలియదా నీకు?
అరే మేమైతే
అవసరమా?
యాక్టింగ్, అరే యాక్టింగ్ చేసినందుకే క్లాప్స్ కొట్ట, ఒత్తితే ఏం కొట్టాలి?
అది యాక్టింగ్ ఆ? యాక్టింగ్.
మరి యాక్టింగ్ చేసినందుకే కొట్టినా. నీకు యాక్టింగ్ తెలియదు, ఏం తెలియదు, ఎందుకు మాట్లాడుతావు?
అరే ఒకళ్ళు ఇట్లా కలిసి ఇగో మేము పాతోళ్ళు కొత్తోళ్ళు
మేము అన్నేమన్నా
అదే మాట్లాడుతున్నావు, అదే మాట్లాడుతున్నావు.
ఈడ మొత్తం నువ్వే వంద సార్లు
అదే కనిపిస్తుంది, అదే కనిపిస్తుందిరా, అదే కనిపిస్తుంది, అదే కనిపిస్తుంది. అర్థమైందా?
మళ్ళీ ఇట్లాంటి
అరే మళ్ళా ఆయన అదే అంటాడా?
అవురా, గేమ్ లాగా తీసుకోవాలా? ఆడ నేనేమైనా ఒక్క మాట అయినా నేను మాట్లాడినా? నేను ఆడ ఏమన్నా అన్నానా?
మీరు ఆడ చీటింగ్ ఆడిర్రన్నా.
ఏం చేస్తున్నావు? చీటింగ్
వీడియోలో చూసుకోండి, తెలుసుగా
చీటింగ్ ఎందుకు ఆడినావు? చీటింగ్ ఆడితే కోపం వచ్చింది.
నేను ఒక మాట అరే, ఒక గేమ్ లాగా తీసుకోవాలరా. మీరు అది గేమ్, ఇది అన్న, ఇలా గేమ్ మ్యాటర్ కూడా లేదన్నా, వీళ్ళు పర్సనల్ గా ఏమో
అన్నా, మేము గేమ్ లాగానే తీసుకున్నాం.
అవసరమా?
నేను అందరికి ఒక లెక్కనే చూసినా. వీళ్ళు ఏమంటారు, నువ్వు వాళ్ళకి వచ్చే అంటే బయట వాళ్ళు అన్నా వీళ్ళు అంటే కొత్తలు రావద్దా, ఇక ఎవరు రావద్దా, ఎవరు రావద్దా?
ఆగా, అరే ఆగనా. నువ్వు ఇది 100 సార్లు అన్నావన్నా, మేము అల్లాం బయటోళ్ళ బయటోళ్ళ బయటోళ్ళ.
మళ్ళీ అల్లే వాళ్ళు రాగానే వాళ్ళ వెనకాలనే ఉంటున్నావు, మాకు చూస్తలేవు
నువ్వే అంటున్నావు మళ్ళా.
నిజమే అది.
ఎందుకంటారు వాళ్ళ?
అది అందరి సబ్స్క్రైబర్స్ కి అందరికీ తెలుసు కదా, మేము చెప్పే అవసరం లేదు.
మొత్తం మొత్తం మజాకే నడుస్తుంది కదా, వెనక్కి ముందుకి ముందుకే మజాకే నడుస్తుంది కదా.
ఎవరు?
అనొద్దన్నా.
మళ్ళీ ఎందుకు పర్సనల్ చప్పట్లు కొట్టినందుకు
అరే మీరు
సరే, సరే.
చప్పట్లు కొట్టిర్రు, చప్పట్లు కొట్టిర్రు అంటారు మీరు.
ఎవరు వాళ్ళు యాక్టింగ్ చేసి
సరే అన్న.
యాక్టింగ్
అరే ఆగు అన్న, కేపన్నా, నువ్వు నూకినందుకు కూడా కాదు, ఆడొచ్చి పెద్ద సీన్ చేసిండు. అదేమంటారు, నేనేదైనా నూకి డక్క కొట్టి కింద పడేసినట్టు చేసిండు, అందుకు కోపం వచ్చింది.
అరే, ఈ దక్కా కాదు.
అందుకు వచ్చి ఆ విషయాన్ని వచ్చి ఈయనను కొడుతుండు.
కాదు,
ఏం పడాలా అన్న, అందరి చేత తన్నులు పడాలా?
ఎవరు కొట్టిర్రా?
కొట్టలేరా అన్న? నూకలేడా అన్న?
అవురా, వీడు పెద్దోడు, వీడు చూసుకుంటాడు, నువ్వు ఎందుకు కొడతావు?
చూసుకుంటావు, చూసుకుంటావు. కోపం వచ్చింది.
నీకా?
కోపం వచ్చింది.
వస్తుంది.
మా అన్న.
మళ్ళీ అదే బయట వాళ్ళు కొట్లాడినప్పుడు పోయి కొట్టేస్తుండే. ఎందుకు మాకెందుకు పిలుచుకొని పోతావు?
సరే. బయట వాళ్ళు ఎవరు జోలికి రారు.
మాకెందుకు పిలుచుకొని పోతావు? అంటే వీళ్ళు పడతారని నాకు ఇష్టం వచ్చినట్టు ఏం చెప్పినా
ఎవరు రారు. ఈయన తీసుకోపోతా, ఈయన తీసుకోపోతారా? మీరు
వీళ్ళనేంద్రా? అరే వీళ్ళు వాళ్ళు కాదురా బే,
ఎప్పటి నుంచి అట్లనే ఉంటాను నేను.
ఆయన చూపిస్తున్నావు, నేను కూడా అట్లనే ఉంటాను.
ఏమంటున్నావు చూపిస్తారు.
అరే పిల్లల చేస్తాలు రా ఇవి.
ఆడ గాంధీ దగ్గర కొట్లాటైనప్పుడు ఎవరు తీసుకొని వచ్చారు? మేము వచ్చినాక కొట్టిండు, ముందే కొట్టాడు ఉండే మళ్ళా. అప్పుడు ఎందుకు కొట్టలే? లే వాడు ఇంటున్నాడు, వాడు అంటున్నాడు.
నువ్వంటే ఒక అర్థం ఉందన్నా. నాన్న మిమ్మల్ని ఎప్పుడైనా తీసుకోను.
వాళ్ళు ఏమన్నారు?
అరే ఇప్పుడు నువ్వే, అరే ఇక్కడ క్లారిటీగా అర్థమవుతుంది, నువ్వే నన్ను డివైడ్ చేసుకుంటున్నావు. నేను నిన్న అంటలేను అన్న నేను.
అరే రాడు పెట్టుకొని పోయి ఆ రోజు లొల్లైనప్పుడు బాక్సింగ్ గ్రౌండ్ లో ఓడరా నిలబడ్డాడు.
అన్నా, నేను రమ్మన్నా?
నా వచ్చినాను రా భయ్, నేను నువ్వు నా తమ్మును అనుకొని వచ్చినా.
నువ్వు ఆడ ఏం చేయలేవు కదా అన్న.
కరెక్టేనా? మిమ్మల్ని ఏమంటలే కానీ మీరు దడ కొట్టుడు ఇవన్నీ తక్కువ.
అరే ఎవరు కొట్టిర్రా? ఏం కొట్టిరా
రామంటే ఓడు రారా.
అన్న అన్న ఒక్క మాట ఆయన మాట్లాడుతున్నా నువ్వు
కొట్టిరా నువ్వుకిరా? ఎవరు ఎందుకు కొడతారా? ఎందుకు కొడతారు?
నువ్వు ఎందుకు అంత అది అవుతున్నావు?
ఎందుకు కొట్టాలన్నా?
నువ్వు ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు అని అంటే, నువ్వు ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు అని అంటే ఏమంటున్నా?
అవురా భయ్, మీరేమైనా ఉంటే అరే సరే, అంతసేపు నుంచి చెప్తున్నా నేను, అంతసేపు నుంచి తిన్నప్పటి నుంచి నేను చెప్తున్నా నేను.
మేము నేను తినేసి వెళ్ళిపోతామని చెప్పినాం అప్పుడే.
అరే ఓనీరా వీడియోలు వీడియోలు అక్క తీసుకొని వీడియోలు వీడియోలు అంటే వాడు బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోయినాడు.
నేను అప్పుడే అరే ఏం చేయాలి
అరే అన్న ఉన్నాడు, అన్నకు ఒకటి చెప్పి చెప్పాలా, చెప్పి పోవాలా అని.
అన్న చేసినాం కదా వీడియోలో.
అరే అలుగుడు మేము నేను అలగాల మళ్ళా ఎందుకు అందరు? అరే బాయ్స్ ఛానల్ ఉంటుంది, అందరు చూస్తారు, ఎందుకు కొట్లాటలు వద్దు అని చెప్పి అందరికి దగ్గర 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 చేస్తుంటే నెత్తి ఎక్కి కూర్చుంటారు.
అయిందా నీ వల్ల పెద్దగా?
వాళ్ళని ఒక తీరు
ఓన్ వల్ల అయింది అందరికి తెలుసు ఆడ, అర్థమవుతుంది కూడా, అర్థమవుతుంది ఓన్ వల్ల అయింది లొల్లి.
నీ వల్లనే పెద్దగా.
కాదురా, వాళ్ళనో తీరు వీళ్ళనో తీరు చూస్తారంటే ఆయన చూస్తాడా అట్లా? నీకు తెలియదా?
అరే ఇప్పుడు మాట్లాడుతుంది కదా, మీ దిక్కు మాట్లాడుతున్నావు, మా దిక్కు మధ్యలో మాట్లాడుతున్నా, లేకపోతే మొత్తం ఏడ అనిపిస్తాడు అంటే ఏం మాట్లాడతారు?
అరే ఏడ అనిపిస్తే ఆడ మాట్లాడతాడు రా భయ్. మీది కరెక్ట్ అనిపించినప్పుడు మీ తరఫున మాట్లాడతాడు.
రెండు దిక్కులు అంటే ఏడ మాట్లాడదు, సైలెంట్ ఉండాల.
అరే నేనంటే కొత్తగా చూస్తున్నా, నేను ఈ రోజు నుంచి చూస్తున్నా.
విజయ్ నడు పోదాం నడు, వాళ్ళు తమాషా చేస్తారు
ఎవరో నువ్వు?
అదే అంటున్నా నేను ఎప్పటి నుంచో వస్తున్నా కదా,
అంటారు నడు నడు.
అవు మరి ఆయన ఏందో మరి నాకన్నా ఎక్కువ ఆయన, అవురా మాకన్నా ఎక్కువ ఆయన ఏందో నిజం చెప్తాడా అబద్ధం చెప్తాడా మీకు తెలుసు కదరా.
అర్థమవుతుంది నాకు. ఇప్పుడు ఎట్లుంటుండో అప్పుడు ఎట్లుంటుండో.
అయిపోయింది. అరే పోతామా, ఏం చేస్తామన్నా?
ఏమైపోయింది?
వద్దు అన్న.
అరే మీరే ఇంకా పెద్ద లొల్లిలు అవుతున్నాయి ఈడ.
ఇగో పెద్ద మనుషులను పిలిచి మాట్లాడుతున్నావు కదా, ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని చెప్తారు కదా అన్న.
అరే సరే నువ్వు ఆయన బయటోడా?
అరే
ఆయన బయటోడా?
ఏ పని
మేము పెద్ద మనుషులం కదా.
ఆయన బయటోడా?
నువ్వు అంటున్నావు బయట అని.
అన్న అరే అన్నీ అన్న అంటాడు, మళ్ళీ మనకి బయట బయట అంటాడు.
అరే అరే మీరు కూడా అగో ఇగో గంగు, మీరు కూడా కొద్దిగా వయసుకు మించి మాట్లాడండి, కొద్దిగా అంత రేజ్ అయిపోకండి.
కరెక్టే అన్న, మేమేం గలీజ్గా అంటలే అన్న.
ఇప్పుడు యువతలు వాళ్ళు ఇగో చెప్పే యువతలు చిన్నోళ్ళేం కాదు పెద్దోళ్ళే కదా, వాళ్ళు తగ్గే ఉన్నారు కదా.
ఎవ్వరు రేసి ఆలే అన్న,
మీరు కొద్దిగా ఎందుకు ఊ అంటే ఫైర్ అవడము, రేజ్ ఊ అంటే అరుచుకోవడం, Babbu ఆడటము, నువ్వు ఆడటము, అదే రేజ్ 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 అయిపోతుంది.
పెద్దోలే ఈయన అన్న. కోపం ఎందుకు వచ్చిందో నీకు చెప్తా, మంచి ఎక్స్ప్లెయిన్ రాగనా.
ఎందుకు ఫైట్ అయిపోతారు? కొద్దిగా మెల్లి మాట్లాడుకుంటే అయిపోద్ది.
ఇగో అన్న, కాలు దాకే అన్న పడ్డాడు అంటే నూకలే.
ఓకే, నేను పడ్డడ
తాక
ఆగురా, అదే ఆగురా.
కాదు ఉన్నానే, నేను
ఆయననే వచ్చిండు,
ఏ పోరా, మాట్లాడుకోపో,
నేను నేను ఉన్నా,
ఆయననే వచ్చిండు నా దగ్గరికి.
మాట్లాడుకోరా,
అరే ఆయన ఏమో చెప్దామంటుండు విను కదా,
ఇగో ఇట్లే ఉంటుంది.
సరే అన్న చెప్పు.
చెప్పు కాదు.
వీళ్ళు ఆగరు కదా, వీళ్ళు ఆగరు. వీళ్ళు ఎట్లంటే ఊళ్ళు ఫైర్ అయిపోవాలి అంతే.
సరే అన్న మాట్లాడేమనకు.
చెప్పండి.
చెప్పింది తింటలేరు
ఆయననే వచ్చిండు నా దగ్గరికి మళ్ళా.
కొంచెం అటు ఇటు అయితే మీరే కొట్లాడతారు, మేము ఎప్పుడైనా కొట్లాడినామా? మేమేం
మాకు నడుస్తుంది అన్న.
నువ్వు కొట్టుకున్న వాళ్ళు చేస్తాం.
ఎవరు ఏంది?
మాకు మాకు నడుస్తుందా?
అవునా, మాకు మీకు అట్లా అయిపోయింది, అట్లా
మీకు నన్నే నేను మాకు మాకు అన్నా.
చేసుకురు మీరు. ఎవరైనా పాతోళ్ళు ఉన్నారు అనుకో ఒడుచుకుంటలేరు, అది కొత్త వాళ్ళు ఉంటే ఒడుచుకుంటలేరు అన్నట్టు చేస్తున్నారు తెలుసా. బయట అదే అవుతుంది మళ్ళా. ఒకడు వస్తే ఒకటి మీద అదే అవుతుండు, వీళ్ళ దాంట్లో వీళ్ళు వీళ్ళు అవుతున్నాయి, వీళ్ళ దాంట్లో వీళ్ళు వీళ్ళు అవుతున్నాయి అంటే ఇట్లనే పేరు ఖరాబ్ అవుతాయి. కష్టపడ్డ పేరు అవి. ఏదున్నా ఏది లేకపోయినా అనేది ఎంత అని అన్న ఓపిక పడుతున్నా. ఇప్పుడు అర్చ చేసింది కరెక్టా అన్నా చెప్పు, అర్చ చేసింది కరెక్టా?
కరెక్టా చెప్పు.
నేను లోపల నేను ఆడ పోయి లోపల పోయి వచ్చేసరికి వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్ట్ అన్నా?
బాబు బుర్రని వెళ్ళిపోయాడు ఆయన.
ఏం బాధరా?
ఏం బాధ?
నాకు అరే సరేరా, ఇవన్నీ కాదు, నేను ఎంత బాధపడాలా అన్నిటికీ? నేను ఎంత బాధపడాలా అన్నిటికీ? అరే పోనీ లొల్లే, పోనీ మన పూరలే, పోనీ అయితే. అరే ఆవు అంటే వీళ్ళతో కొట్లాట, వాళ్ళతో కొట్లాట, ఆ కొట్లాట, ఈ కొట్లాట. అరే ఎవరైనా ఎదుగుదల గురించి మాట్లాడతారా? కొట్లాటలు అది అడిగిరు, వాళ్ళు ఇది అన్నారు, వీళ్ళు ఇది అన్నారు, ఏందిరా ఇది?
నువ్వు పోనీ అన్నట్టు మాట్లాడతలేవు.
మళ్ళీ ఏం
పోనీ అన్నట్టు మాట్లాడతలేవు.
అన్నా, ఎంత పెద్ద మనిషిలో నుంచి మాట్లాడతావు అన్న.
అదే మాట్లాడు. నేను అరే గంగు, నేను ఒక కుల్ల
అన్నా, నువ్వు కింద పడ్డైతే నేను చూడలే అన్న. నేను కుళ్ళే చెప్తున్నా, నువ్వు కింద పడ్డది
కింద పడ్డా ఏమనలేదా?
మళ్ళీ ఇంతగానో లొల్లి ఎందుకు
నేనేమనలే? వీడు పోయి విజయ్ మీదకి పడ్డాడు అందుకో.
ఎవడు ఎందుకు కొడతాడు?
విజయ్ మీద పడ్డాడు అన్నా. విజయ్ వచ్చి నా మీద పడ్డాడు, నా గల్ల పట్టుకుంటే Babbu గాడు వచ్చిండు.
చేయి లేపేటప్పుడు ఆలోచించాను అవన్నీ.
అరే చేయలేప్పుడు పటా పటా కొట్టుడు అంటారు, ఇట్లా నువ్వు కూడా అన్నారు.
అవునా? వాడు కూడా ఇట్లా నూకిండు. నువ్వు అనొచ్చు కదా, అట్లా నూకిండానా?
సరే విజయ్ వీళ్ళిద్దరు ఒకటా కాదా? వీడు చిన్న పోరోడు, వీడు చేస్తే ఎట్లుంటది?
అవునా?
అరే కోపం
చిన్నప్పటికే తిరుగుతుండే, ఎవరి కోపం వస్తది?
ఏం ఎవరు తిరుగుతుడు?
ఎవరికైనా వస్తది. వీళ్ళు తిరుగుతారు ఇద్దరు.
చిన్నప్పటి నుంచి తిరుగుతురు.
ఎంతనైనా బాండింగ్ ఉంది కదా ఇద్దరికి.
బాండింగ్ ఉందంటే ఆ బాండింగ్ మళ్ళీ ఆయనతో లేదా? విజయ్తోని ఎందుకు లేదు?
ఈయనకుందా?
ఎందుకు లేదు?
అరే మీ కార్ నేర్పియాలంటే మేమే కావాలి, మీ కార్ కావాలంటే మేమే కావాలి. మీకు అప్పుడు వచ్చి మాట్లాడతారు, అడుగుతారు, అన్నా అంటారు, బతిమాడతారు. ఇప్పుడు అలాగే అయిపోతారు
అరే అలాగే ఎవ్వరు చేస్తలేరు భయ్యా, ఒకసారి విను.
ఆగు, నీకు కారు ఎవరు నేర్పించిరు?
ఎవరు? నాకు నువ్వు నేర్పించు.
తర్వాత ఆటోమేటిక్ అంటే ఎవరు నేర్పించరు?
ఈయన ఎవరు?
వీడియోలు కూడా ఉన్నాయి, ఎవరు నేర్పించరు?
అరే నేర్పించిన దానికి ఎందుకు పొత్తు పెడుతున్నా? కోపంలో ఉన్నప్పుడు ఒక మాట అన్నప్పుడు కోపం వస్తుంది ఎవరికైనా.
అరే కార్ తీసుకుపోయి ఎక్కించినావు కారు, విజయ్ కారు గుర్తుకులేదా? వీడియో పెట్టాలని చూపించాలా?
అది వీడియో అన్న.
అరే వీడియో అయితే ఏందిరా, నిజంగానే చేసినాం కదా మనం, అదే మన ప్రాంకా?
అప్పుడు మీరు అట్లా ఇట్లా
అంటే మనుషులతోని అది వీడియో అంటే మనుషులతో నటిస్తురు అంతే, ఇక దాని తప్ప ఏం లేదు.
అవన్నా మేమే నటిస్తున్నాం.
అన్న, మాకు నటించడం రాదా?
అరే నరేష్, అయ్యో నీకు నేను ఒక మాట, నీదేం ఇన్వాల్వ్మెంట్ లేదు రా, నువ్వు మధ్యలో అది చేయకు. నటిస్తున్నామా నటిస్తలేమా అవన్నీ కాదు.
నువ్వు నన్ను మాట్లాడుతున్నావు మళ్ళా.
అరే అరే ఏం మాట్లాడుతున్నా, ఏం మాట్లాడుతున్నా?
ఆనే కొట్టినా ఫస్ట్.
ఎంతసేపు నుంచి మంచి మాడుతున్నారా?
అరే వాళ్ళు తక్కువ మనిషి కాబట్టి
ఎంతసేపు నుంచి మంచి మాడుతున్నారా?
ఎందుకు రాస్తున్నారా మళ్ళా? నవ్వెట్టాలా నన్ను?
చూసేటోళ్ళ నన్ను.
అరే ఒక నవ్వుదానికి ఎంత కోపమా Babbu?
చేసిన బరాబర్ కోపం వస్తుంది.
ఇప్పుడు మనం అందరం ఒకటి కాబట్టి అవుతే తప్ప
ఎవరన్నా రాని బరాబర్ వస్తుంది.
అరే వద్దాడా?
అరే జోక్గానే అయింది కదా.
ఇట్రా.
అరే నరేష్ మాట్లాడుతుంటే ఎందుకు వెళ్ళిపోతావు?
ఏయ్. మాట్లాడుతున్నప్పుడు ఇగో ఇగో
అరే ఏదైనా మాట్లాడి పోరా భయ్, మాట్లాడి
మాట్లాడుతున్నాడు, మాట్లాడు.
ఏమన్నా
ఎందుకు లొల్లి ఎందుకురా?
కొడతానే ఉన్నారు.
లొల్లి ఎందుకు?
కొడితే అందరు భయపడ్డట్టు కూర్చుంటారు అందరు.
అరే భయపడి కోపం తెప్పిస్తున్నారు అట్లా మీరు.
నన్ను అట్లా మాట్లాడుతున్నావా?
కోపం తెప్పిస్తున్నారు మీరు.
మా దిక్కు ఆలోచించు వాళ్ళ. ఎందుకు ఆలోచించాలి?
ఏం ఆలోచించారు?
ఎందుకు ఆలోచించాలి?
సరే ఎట్లా వెళ్ళిపోయినా ఓరు కొట్టిరు, ఓరు కొట్టిరు, ఓరు ఇప్పుడు ఏమన్నావు?
నిన్ను ఎట్లా కొడతారు మళ్ళా? నన్ను ఎట్లా కొట్టిరు? నన్ను ఎవరు నూకిరు? నన్ను నూకింది చూడవా?
కొట్టిరు అన్న, ఓరు కొట్టిరు, నూకిడు కొట్టిరు, నూకుడు
విజయ్ అన్న నూకిండు. అవును మళ్ళా
అరే అన్నా
వేరుంటది, కొట్టుడు వేరుంటది.
వేరుంది. ఎందుకు నువ్వు కాలా చెప్పు మళ్ళా.
ఎందుకు నూకాలంటే
ఈయన నూకలే, ఈయన పోలే, ఆయన మీదకి, విజయ్ మీదకి
ఎవరు ఎవరు ఫస్ట్ నూకిరు?
ఎవరు
ఎవరి దగ్గరికి పోయిరు?
ఈయన పోలే, విజయ్ మీదకి ఈయన
ఫస్ట్ ఎవరు నూకిరు అడగాల.
అడుగు ఒకసారి పోయి.
పోలే, చేయెత్తినామా?
ఫస్ట్ ఎవరు?
అన్నా అరే
ఒక్కసారి
ఆగనా?
నువ్వు మాట్లాడనా? నువ్వు
మంచిగా వస్తున్నావు పైకి,
కదా
మాట్లాడు, నువ్వు మాట్లాడు.
పైకి మంచిగా వస్తున్నావు.
మాట్లాడు.
ఇట్లా ఇట్లున్నావు, ఇట్లున్నావు, నువ్వు ఇట్లా మీద మీద మాట్లాడితే నువ్వు ఏం చేస్తారా?
ఎవరు మీది మీది ఎవరు మీది కోలే సప్పుడు దగ్గర కెమెరాలో చూడు.
నేను నా కళ్ళతో చూసిన, నా కళ్ళతో చూసిన.
అన్నా అన్నా మీరు చెప్పేదే నిజమన్నా, మా ఏం అన్ని అబద్ధాలు అన్నా.
అవునవును. అరే నేను వాస్తవం మాట్లాడతా, నేను వాస్తవం మాట్లాడతా, వాస్తవం మాట్లాడతా నేను.
మేము ఒర్రికి వెళ్ళలేము, మేము ఒర్రికి వెళ్ళ. ఇప్పుడు మేము అబద్ధం, అందరం అబద్ధం ఆడుతున్నాం, మీరు అందరు నిజాలు మాట్లాడుతున్నారు.
కట్టప్ప కట్టప్ప నూకిన దానికి కొట్టిన దానికి వేరే ఉంటది.
అరే నూకలేరు భయ్యా, తొప్పేసిరు.
ఇప్పుడు మనం నేను వస్తున్నా, ఇప్పుడు నేను వస్తున్నా, మనం మాట్లాడుతున్నాం.
ఇప్పుడు కోపంలో ఉన్నప్పుడు, అవు భయ్, కోపంలో ఉన్నప్పుడు ఎవరికైనా కోపం వస్తుంది.
ఇప్పుడు నువ్వు నన్ను నూకలే, ఇప్పుడు నన్ను నూకలే, ఇప్పుడు నన్ను నూకినావు, నేను
అరే
మజాకులు
సీరియస్ అయినా.
కోపం దేనికి, కోపం దేనికి?
ఎందుకు అన్నా కోపం అవుతుందన్నా?
వీడియో వరకే, వీడియో వరకే.
ఆ వీడియో వరకే కదా. ఎవరు తప్పిరు?
కోపం ఎందుకు?
ఎవరు? మేము తప్పినామా? మేము తప్పినామా?
కోపం తెచ్చుకుంటా.
మరి కోపం ఎవరు తెచ్చుకోరు? వాళ్ళు తెచ్చుకోలే కదా ఫస్ట్ స్టార్ట్ చేసింది తప్పుడు.
అరే నలుగురు
కోపం నువ్వు వచ్చినావు మీది మీది అందుకు నూకినానా?
ఎవరు అన్నా? అన్నా నువ్వు చూడలేవు, నువ్వు ఆడ కొట్లాటలు ఈయన చూడు మాట మాట్లాడు.
అవు భయ్, నలుగురు అన్నదమ్ములు ఉన్నప్పుడు ఒకడు
అరే అది చూసేవర్రినా అదరా నేను,
అయినా నువ్వు Babbu అందరు కొట్లాడుతూ తప్పింది చూడలేవు, మరి తప్పిన తర్వాత చూసినావు.
అది చూసేవర్రినా అదరా?
ఉర్లకుండా మాట్లాడు, ఉర్లకుండా మాట్లాడు.
అవునా?
అరే అన్న కూడా చెప్పన్నా, మరి అన్నకు చెప్పు,
ఒర్లుకోడు. ఒక పెద్ద
క్లాప్స్ కొట్టారు.
మీ వాళ్ళకి చెప్పు.
మాట్లాడు, ఒక పెద్ద మాట్లాడు, వదిలే.
అవు వింటున్నాము, ఒర్రకుండా మెల్ల చెప్పమను.
అరే
మీది మీది మీదికి వెళ్ళిపోతారు.
అరే
ఆయన ఒరితే మొత్తం మాదే తప్పు అవుతుంది కదా
భయపెట్టేసి
మాదే తప్పు అవుతుంది ఈడ.
మీరు మాట్లాడుతుంటే.
అరవకుండా
అరే అన్న వీడియో మొత్తం చూడండి, పెద్దోళ్ళ విలువండి, మీకు ఎవరు తప్పుంటే గల్లా ఆడుకొని కొట్టుండి.
కట్టప్ప నలుగురు అన్నదమ్ములు ఉన్న కాడ
కట్టప్ప ఇప్పుడు అవసరమా?
చెప్తే అర్థం చేసుకోరు అన్నా.
ఒకడు సీరియస్ అవుతాడు ఉంటాడు, ఒకడు అర్థం చేసుకుంటాడు ఉంటాడు, ఒకడు అవలగాడు ఉంటాడు. ఆయన కొంచెం సీరియస్ అవుతాడు, ఆయన అది మనోడని వదిలేసుకుంటా ఇంత దూరమే కాదు.
అన్నా అన్నా అరే ఏం మాట్లాడుతున్నారా? రెండు దిక్కులో మాట్లాడతాడు ఈయన.
ఊరికే ఒలగల పాలంటే కాదు కదా.
ఇప్పుడు ఏమంటారు తెలుసా అన్న, ఏమంటారు తెలుసా? నేను చల్లికి అంతా చల్లికి నేను వెళ్ళిపోయినా. నాకు ఇప్పుడు వీళ్ళకి కాలేదు, ఎట్లా పోతారు?
అన్నా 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 ఒకటి చెప్తా విను.
ఇప్పుడు ఏమంటారు, మేము నడుచుకుంటా పోయినాం అక్కడ దాకా. నాకు వదిలే, నేను రాలే అంత దూరం నుంచి. ఎవరు బాబు అంటారు, ఎవరు అలుగుమంటారు.
అన్నా మేము వీడియోలో చెప్తున్నామన్నా, పెద్ద మనిషి పిలుస్తున్నదే నువ్వు, పెద్ద చేసిందే నువ్వు లొల్లి. ఇప్పుడు పెద్ద పోయిన తర్వాత మాట్లాడుతున్నది నువ్వే. మేము పోతామని మేము అంటలేమన్నా.
అరే ఎవరు పెద్ద చేసిరు, ఎవరు ఏం వాళ్ళు నాశనం అవుతారు.
మేము సబ్స్క్రైబర్స్ అన్ని చూస్తున్నారు, ఎవరు ఏం నుంచి కొట్లాట స్టార్ట్ అయింది ఏందని. అరే ఎప్పటి పిచ్చోళ్ళమేనా, ఎప్పటి దెబ్బలు తినుడేనా? రే అర్థం చేసుకునే లేదు.
అరే కట్టప్ప మాట చెప్పు, ఇగో దెబ్బలు తినుడు వేరా, నూక్కోవడం వేరా.
అన్న చెప్పన్నా. కోపం ఉన్నప్పుడు అన్నా నూకుడు కాదు, నువ్వు చూడలేవన్నా, నువ్వు చూడలేవు, అది చూడండి నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు చూడలేవు, వీడియోలు చూడు.
వాళ్ళతో అందరితో ఇదే స్టోరీలు అవుతున్నారా
అన్నా? మేము కావాల్సి ఎవరితో మేము కొట్లాడమన్నా? మేము ఎందుకు కొట్లాడ పిచ్చోళ్ళమా అన్నా? మేము పిచ్చోళ్ళమా?
ఆఫీస్ నీ మనస్ఫూర్తి చెప్పు, ఆఫీస్ లో ఎన్ని కొట్లాటలు అయితే?
ఎవరు దీనికోసం కొట్లాట అయిందా?
ఆఫీస్ లో
ఇప్పుడు నీ కొట్లాట గురించి మాట్లాడనా ఫస్ట్?
అడిగిన దానికి ఎక్కువ తెలివి అంటారు కూడా ఇవే.
ఇప్పుడు ఏదేదో తీసుకొస్తా, ఈ కొట్లాట గురించి మాట్లాడన్నా, ఈ కొట్లాట గురించి మాట్లాడు.
తెలియాలి కదరా.
ఈ కొట్లాట గురించి మాట్లాడు.
ఇగో టాపిక్ నేను అడిగిన దానికి ఆన్సర్.
సార్ చెప్పండి.
ఆఫీస్ లో కొట్లాటలు అవుతాయా లేవా?
అవుతాయి.
దేని గురించి అవుతాయి?
ఎందు గురించి అయితే అన్న? ఒకరొకరు ఎక్కించుకొని చెప్పుడు అది దాని గురించి అవుతాయి.
ఇది ఉంది నా ఆఫీస్ లో నా దగ్గర జరిగేది ఇది. ఒక్కడు ఏంటంటే ఒక్కనికి ఆడ ఆపదలో ఉంటే ఆదుకోడు, ఒకడు లేట్ వచ్చింది అనుకో వాని మీద చెప్పుడు, ఒకడు ఇది చేసింది అనుకో వీని మీద చెప్పుడు, వాడు ఆడ తిరిగిండని వీడు ఈడ తిరిగినా అందరు వచ్చి చోళ్ళు నింపుతారు.
నువ్వు తెలిసి కూడా ఎందుకు రియాక్ట్ అవుతావు మరి?
తెలుసుకోవాలన్నా, ఎవరు ఏంటంటే కూడా తెలుసుకోవాలి.
అందరినీ ఆపుకుంటా అందరికి అరే పోనీ అట్లా కాదు, రే పోనీ లైట్ తీసుకోరా, లైట్ తీసుకోరా, లైట్ తీసుకోరా.
అన్న, నాదే తప్పు అన్న.
అట్లా అనొచ్చు కదా మరి, లైట్ తీసుకోరా బాయ్ అని.
అన్న, మాదే తప్పు. కొట్టింది మేమే, మేము తప్పు అన్న. అందరికి దండం అన్న, తప్పు అన్న, మాదే
అరే బాబు,
అనొచ్చు కదా లైట్ తీసుకోవాలి.
అయ్యో లైట్ తీసుకోవాలి. మీరు అంతసేపు నుంచి మీరు అన్నం తిన్న తర్వాత ఎంతసేపు నుంచి మాట్లాడడానికి నేను ట్రై చేస్తున్నా. హర్ష నాకు ఎందుకు చెప్పకుండా పోయిండు?
నాకేం తెలుసా? మాకు కూడా చెప్పకుండా మాకే చెప్పలేడు.
మాకే చెప్పలేడు.
ఇప్పుడు మీరు కూడా పోతున్నారు, పోర్రి అంటున్నా నేను.
నువ్వే కదా అన్న, బట్టలు పెట్టుకొని షాప్కి విజయ్ పోదాంపా అని నువ్వు ఉటంగా అంటున్నావు కదా అన్న. మాది ఒక్కటే తప్పు అయినట్టు
బట్టలు ఎప్పుడు పెట్టుకుంటున్నా? నువ్వు అతి తెలివి మాట్లాడకు.
అరే నువ్వు మాట్లాడుతున్నావు అన్న. ఇప్పుడు విజయ్ కంటే నువ్వు
ఇది బంద్ చేసుకో, ఇది బంద్ చేసుకో, ఇది మంచిది కాదు.
మీరు పోతా అన్నాక మేము ఇక్కడ కూర్చొని భజన చేయాలా?
సరే అన్న, పోదాం, ఇంకేం చేస్తాము, అయిపోయినాయి కదా అన్ని పనులు ఈడ.
సరే, వెళ్ళిపోదాం నడు, అందరం పోదాం.
వెళ్ళిపోదాం.
ఎందుకంటే నేను ఎందుకు అది చేసిన అంటే ఇప్పుడు మేము ఎట్లయినా పోతామంటే నడుచుకుంటా పోయి రేపు పొద్దున నా మీద చెప్పనికా?
ఎట్లా వెళ్తారు?
ఆ?
ఎట్లా వెళ్తారు ఇప్పుడు? ఈ టైం ఎట్లా వెళ్తారు?
వెళ్ళిపోతాం అన్న.
ఎట్లా
చిన్నదానికి పెద్ద చేసుకుంటారు మీరు.
ఆడదాకా పోతాం.
ఒక క్లాప్స్ కొట్టిన దానికి కూడా ఇంత పెద్ద గొడవ, ఒక నూకిన దానికి మనం ఒకటి అనుకోవచ్చు కదా.
నువ్వు మాట్లాడను మాట్లాడను.
అప్పుడు మజాకులు చేస్తే మంచిగా ఉంటుంది.
అది కూడా మజాక్ లాగానే పోయింది కట్టప్ప.
చేయొద్దు.